ప్రముఖ రచయిత్రి జాలాది విజయ విశాఖ పార్లమెంట్ నియోజకవర్గం నుండి సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల రంగంలోకి దిగుతున్నారు. ప్రముఖ సినీ గేయ రచయిత జాలాది రాజారావు కుమార్తె జాలాది విజయకు మంచి పేరుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల రంగంలోకి దిగి ప్రజాసేవ చేసేందుకు ముందుకొచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా విశాఖ ప్రజలు తనను ఆశీర్వదించాలంటున్న జాలాది విజయతో మా bureau chief Chittubabu face to face.
ఎన్నికల నోటిఫికేషన్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎక్కడ చూసినప్పుడు రాజకీయ పార్టీల హడావిడి కనిపిస్తుంది. అభ్యర్థుల ఎంపిక, ఆయా ఆయా పార్టీల పేర్లు మార్పులు జరుగుతున్నాయి. కొంతమంది ఎవరైతే నెగ్గే అవకాశాలు ఉన్నారో వాళ్ళకే ఆ టిక్కెట్లు ఇవ్వడం జరుగుతుంది. అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా రంగంలో దిగాయి. ఇప్పుడైతే సమాజ్వాదీ పార్టీ తరపు నుంచి జాలాది విజయ విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇప్పటికే ఆమె నియోజకవర్గాల్లో, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అభ్యర్థులతో కూడా ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. జాలాది విజయ గారు మనతో ఉన్నారు. విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న మీకుండే అవగాహన ఏంటి?
అందరికీ నమస్కారం అండి. విశాఖ నియోజకవర్గ, విశాఖ పార్లమెంట్ ప్రజలందరికీ కూడా, ముందు విశాఖ జిల్లా ప్రజలందరికీ కూడా జై భీములు చెప్తున్నా, జై అఖిలేష్ యాదవ్, జై సమాజ్వాదీ పార్టీ తెలుపుకుంటూ, నా పేరు డాక్టర్ విజయ జాలాది, రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్, సమాజ్వాదీ పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని, విశాఖ పార్లమెంట్ ఇన్ఛార్జిని. విశాఖ జిల్లా అనేది అందరం కూడా చరిత్ర పుటల్లోకి వెళ్ళి చూస్తే ఒక గొప్ప పేరును సంతరించుకున్న హిస్టరీ మనకి ఉంది విశాఖపట్నానికి. విశాఖపట్నం అంటే పోర్టు కావచ్చు, సముద్రం కావచ్చు, అన్ని వైపులా కొండలు కావచ్చు, ప్రశాంతమైన వాతావరణం కావచ్చు, హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, వెంకన్న సింహాచల నరసింహస్వామి కావచ్చు, కైలాసగిరి శివుడు కావచ్చు, ఎన్నో రకాలుగా ఒక పక్క చూస్తే పోర్టు కావచ్చు, ఇంకొకటి స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఎంతో అభివృద్ధి రంగాల్లో అన్ని రంగాల్లో ముందుకు వెళ్తూ ఒక మంచి హిస్టరీని సంపాదించుకున్న ఇలాంటి విశాఖపట్నం కొంతమంది భూసురులు, కొంతమంది నాయకులు, కొంత కబ్జాల దారిలో వెళ్ళటం వల్ల ఎంత అణగారిపోయిందో వాళ్ళకే తెలుసు, ప్రజలకి తెలుసు. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు నాయకులు వస్తున్నారు, ఎంపీలుగా వస్తున్నారు, అమ్మ వస్తుంది, అమ్మ పోతుంది, బాబు వస్తున్నాడు, బాబు పోతున్నాడు, ఇంతే కానీ ఎవరు ఏది అభివృద్ధి అనేది ఏమీ జరగల. ప్రతి ఒక్క నియోజకవర్గం వైపు చూసుకుంటే, పోర్టు నుంచి అటువైపు నుంచి తీసుకుంటే, దక్షిణ నియోజకవర్గాన్ని తీసుకుంటే ఈ రోజు కూడా మార్గశిర మాస అమ్మవారి ఉత్సవాలు జరుగుతూ ఉంటే కనీసం ఒక కారు వెళ్ళడానికి వీల్లేదు. ఎక్కడ చూసినా మురుగుంటలు తప్ప. ఒక పెద్ద ఆలయాన్ని కట్టి దాన్ని గవర్నమెంట్ డెవలప్ చేస్తూ ఆ అమ్మవారి ఉత్సవాలతో వచ్చే ఉండి డబ్బుల్ని అమ్మ పేరుతో డబ్బుల్ని అయితే తీసుకుంటుంది. కానీ దేవాదాయ శాఖ వీళ్ళందరూ కూడా అక్కడ అభివృద్ధి ఏమాత్రం జరుగుతుంది అనేది చూసుకోవట్లేదు. అంతేకాకుండా పోర్టు కాలుష్యం, అక్కడ మురికి గుంటలు, మురికి వాడలు, ఎక్కడ చూసినా మసితో నిండిపోయి ఉంటే దాన్ని డెవలప్ చేస్తున్నారే కానీ దాని అభివృద్ధిని మాత్రం చేయలేకపోయారు. ఆ మురికి గుంటల్ని డెవలప్ చేస్తున్నారు. అదొకటి చూసుకోవచ్చు. ఇటువైపు చూసుకుంటే ఫార్మాసిటీ కంపెనీలు ఈరోజు ఎక్కడ చూస్తే ఏ క్షణం ఏ వార్త వినాలని విశాఖ ప్రజలు భయభ్రాంతులతో ఉంటున్నారు. ఎందుకంటే ఏ రోజు ఏ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు, ఇక్కడ జీవించే వాళ్ళు జీవన విధానం మేము అభివృద్ధి చేస్తున్నాం అని అంటున్నారు, కానీ ఎలాంటి పర్మిషన్లు ఇస్తున్నారో, ఏ లంచాలు తీసుకొని వీళ్ళు పర్మిషన్లు ఇస్తున్నారో, ఏం అభివృద్ధి చేస్తున్నారో తెలియదు. కానీ ఫార్మాసిటీలో పనిచేసే నాతులు ఎంతో మంది చనిపోవటం అనేది జరుగుతూ ఉంది. అక్కడ చేసేవాళ్ళు అవి పేలిపోవటం, ఏ క్షణం పేలిపోతాయో, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని భయభ్రాంతమైన స్థితిలో గాజువాక, దువ్వాడ అటువైపు ఉన్న ప్రజానీకం అంతా కూడా ఆ ఇదిలో ఉన్నారు. తర్వాత అంతకంటే ఇంకా ఇటువైపు చూసుకొని వెళ్తే ప్రతి చోట అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, కానీ అభివృద్ధి ఎక్కడ జరిగిందో తెలీదు. ఎవరైనా విశాఖపట్నంలో జానెడు స్థలాన్ని కొనుక్కునే పరిస్థితి ఈ రోజు లేదు. ఎవరైనా ఏ కొండపైకి ఎక్కువ కట్టాలి, కొండపైకి వెళ్ళి సామాన్యుడు కట్టుకొని ఉండే ఇది ఉందా అండి? లేదు. ఏ రప్ప తీసుకెళ్ళినా, ఏ రాయి తీసుకెళ్లాలన్నా, సిమెంట్ తీసుకెళ్ళాలన్నా, ఇటుకలు తీసుకోవాలన్నా తీసుకెళ్ళలేని పరిస్థితి. కానీ దాన్ని ఆధారం చేసుకుని వాళ్ళ బ్రతుకు అవుతుందే కానీ పైకి మాత్రం గ్రీన్ సిటీ, ఇండియాలోనే టాప్ 5లో ఇదొక సిటీ అని చెప్పుకుంటున్నామే కానీ అభివృద్ధి ఎక్కడ ఉందో ఏ నాయకుడిని కూడా కూర్చోపెట్టి అడిగితే వాళ్ళ గుండెకి మాత్రమే తెలుస్తుంది. విశాఖపట్నం ప్రజల ఆవేదన అర్థం చేసుకునే నాయకుడు అయితే ఈ రోజు లేడు. ఆ సమస్యల్ని మేము పరిష్కరించాలనుకుంటున్నాం సమాజ్వాదీ పార్టీ తరఫున. అంతకంటే ఇంకొకటి, ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ. స్టీల్ ప్లాంట్ని ఆసరా తీసుకొని ఈరోజు విశాఖ చరిత్రలో స్టీల్ ప్లాంట్ అనేది ఒక గొప్ప విషయం అయితే ఆ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయటం ఎంత దౌర్భాగ్యమైన స్థితో. ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్న నాయకుల్ని వాళ్ళని కూడా పట్టించుకొని ఈ ప్రభుత్వాలు, రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు అన్ని కలిపి కూడా వాళ్ళను ఒక అంధకారంలో నెట్టేసి ప్రైవేటీకరణలు చేసేస్తే ఇంకా అభివృద్ధి ఏ రకంగా అభివృద్ధి చేశారని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు కావచ్చు, వెళ్ళిపోయిన మాజీ మంత్రులు కావచ్చు. ఎందుకంటే ప్రత్యేక ఆంధ్ర విభజించి పాలించే విధానాన్ని ఒకప్పుడు తెల్లవాడు చేశాడు ఆ మాటని, విభజించి పాలించే విధానాన్ని. అలాడు పాతవాడు వదిలేసిన ఆ చొక్కాని ఈ నల్లోడు తొడుక్కున్నాడు, తెల్లోడు వదిలేసింది. వీడు కూడా చేసేది అదే, విభజించి పాలించే విధానంలా చేసి ఎక్కడెక్కడ ప్రైవేటీకరణలు చేసి ప్రజల్ని అంధకారంలో నెట్టేసిన విశాఖ జిల్లా వాస్తవ్యుల గుండె చప్పుడు తెలియచేయటానికి, మా ఓటుని మేమే వేసుకోవటానికి, మా అభివృద్ధిని మేమే చేసుకోవటానికి, మా కన్నీళ్లు మేమే తుడుచుకోవటానికి, విశాఖ వాస్తవ్యుల ఆడపడుచుగా, ఇక్కడ పెరిగిన అమ్మాయిగా, ఇక్కడే ఉన్న వ్యక్తిగా నేను ఈ ఒక రెస్పాన్సిబిలిటీ కలిగిన వ్యక్తిగా, అన్యాయం అధికారమే రాజ్యమేలుతుంటే చూస్తూ నిలబడే ప్రతి వ్యక్తి కూడా నేరస్తుడితో సమానమే అన్న కార్ల్ మార్క్స్ సిద్ధాంతాన్ని ఒకవైపు గుర్తు చేసుకుంటూ రాజ్యాంగ పరిరక్షణ కోసం అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెట్టడం కోసం రామ్ మనోహర్ లోహియా గారు ఎక్కడైతే ఆర్థిక సమానత్వం ఉండాలి, మురికి గుంటలు మురికి వాడలు కాదు అని చెప్పాడో, ఆర్థిక సమానత్వం ఉండాలన్న రామ్ మనోహర్ లోహియా గారి సిద్ధాంతాలను తీసుకొని ములాయం సింగ్ గారి ఆశయాలతో అఖిలేష్ యాదవ్ గారి ఆచరణని మేము తీసుకొని మేము విశాఖపట్నంలో పోటీ చేయడానికి సంసిద్ధంగా ఉన్నామండి.
మేడం, ఇప్పటికే 7 అంటే ఈ నియోజకవర్గాల్లో మీరు సమీకరణ ఎట్లా చేయబోతారు, ఎట్లా కోఆర్డినేట్ చేసుకోబోతారు?
విశాఖ జిల్లాలో ఇప్పటికే మా ప్రణాళిక అన్ని రకంగా కూడా అన్ని రకాలుగా కూడా సంసిద్ధమైంది. మా నాయకులందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో మా నాయకుడు ఉన్నారు. మా నాయకులందరూ కూడా రేపు పోటీ ప్రపంచంలోకి, ఈ పోటీ ప్రపంచంలోకి ఎలా వెళ్ళాలి అనేది మేము ఆల్రెడీ కూర్చోవటం, మాట్లాడటం, మా సమావేశాలు జరగటం జరిగింది. విశాఖపట్నంలో సెప్టెంబర్ నవంబర్ నుంచి కార్యక్రమాలు మొదలైంది. ములాయం సింగ్ యాదవ్ గారి జయంతి సందర్భ నుంచి స్టార్ట్ చేసిన ఈ ఉత్తరాంధ్రలో మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా ప్రతి నాయకులు వాళ్ళ ఓటు వాళ్ళు వినియోగించుకొని సమాజ్వాదీ పార్టీని అభివృద్ధి పదంలో తీసుకోవటానికి ప్రతి నియోజకవర్గంలో నుంచి కూడా మా క్యాండిడేట్ నిలబెడుతున్నారు, మా నాయకులు నిలబడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికే ప్రజల్లో వెళుతూ ఉన్నారు. ఆ ప్రజల్లో వెళ్ళేది మేము హంగులు ఆర్భాటాలతో వెళ్ళటల్లా, మాకేమి కోట్లు కోట్లు డబ్బులు లేవు, మేమేమి పెద్ద పెద్ద వ్యాపారస్తులం కాదు, మేము కేవలం సామాన్య ప్రజలం.
14, 15 తేదీల్లో విశాఖపట్నంలో మీ అగ్రనేతలతో మీటింగ్ పెట్టారు, అది ఎంతవరకు?
అవునండి, ఈ 14, 15వ తారీఖు అంటే 15వ తారీఖు మేము నిర్ణయించుకున్న డేట్ 15, 14వ తారీఖు కూడా మాకు ఇంటర్నల్ మీటింగ్స్, మా అగ్రనాయకులు వస్తున్నారు, ఇంటర్నల్ మీటింగ్స్ అనేది జరుగుతాయి. ఆ తర్వాత 15వ తారీఖు అల్లూరి విజ్ఞాన కేంద్రంలో పెద్ద మీటింగ్, బహిరంగ ఒక పెద్ద సదస్సుని మేము ఏర్పాటు చేస్తున్నాం. ఆ సదస్సులో దగ్గర దగ్గరగా ఒక 2000 మంది దాకా అటెండ్ అవటం జరుగుతుంది, 2000 3000 మంది దాకా అటెండ్ అవటం జరుగుతుంది. ఎందుకంటే ఆ నాయకులతో మేము కలిసి మా లోగోని, మాకొచ్చిన సింబల్ని మేము ఆవిష్కరిస్తాం, మా మేనిఫెస్టో కూడా మేము ఆ రోజు ఆవిష్కరించుకుంటాం. ఎందుకంటే విశాఖపట్నం మీద 1992లో మా అధినాయకుడు మా సమాజ్వాదీ పార్టీ వ్యవస్థాపకుడు స్థాపించిన ములాయం సింగ్ యాదవ్ గారు పోటీ చేశారు ఒకప్పుడు. ఆ తర్వాత మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత సమాజ్వాదీ పార్టీ ఒక ఎంపీగా ఇక్కడ పోటీ చేయడం అనేది జరుగుతుంది. సమాజ్వాదీ పార్టీ అన్ని సంవత్సరాల ఆయన కోరికని, ఆయన ఎజెండాని, తండ్రి ఆశయాలను ఆచరణలో పెట్టే అఖిలేష్ యాదవ్ గారు ఇన్ని సంవత్సరాలకి ఆంధ్రాకి రావటం జరిగింది. ఆంధ్రా కూడా ఎందుకు వచ్చారు అని అంటే ఎప్పుడైతే విభజించారో దిక్కులేని, కనీసం మన రాజధానికి కూడా దిక్కులేని ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. విభజించి కనీసం ప్యాకేజీలు తెచ్చుకొని వాళ్ళ పర్సనల్ ప్యాకేజీలు తెచ్చుకున్నారే కానీ నాయకులు కనీసం ఆంధ్ర అభివృద్ధి మీద ఎలాంటి దృష్టిని పెట్టలేదు. అలాంటి వాళ్ళని ఒక్కసారి ఖండించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేము ఉన్నాము. ఢిల్లీలో మా గళాన్ని వినిపిస్తాము. మేము కూడా మీ తరఫున పోటీ పోరాటానికి సంసిద్ధం అవుతున్నాం. రాజ్యాంగ పరిరక్షణ మా నినాదం. దాన్ని స్థాపించడానికి, మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, బడుగు బలహీన వర్గాల కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల కోసం పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ ఆడపడుచుగా నాతో మీరు సిద్ధంగా ఉంటే రండి.
ఇది సమాజ్వాదీ పార్టీ తరఫున విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను వచ్చే ఎన్నికల్లో ఆశీర్వదించాలని జాలాది విజయ చెబుతున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, sdv, Visakha నుంచి.